ప్రపంచ దేశాలు ఆర్థిక వృద్ధి రేసులో ఒక పక్కన పరిగెడుతుంటే దాయాది దేశం pakistan మాత్రం ఇప్పటికీ టెర్రరిజంను పెంచి పోషిస్తూ మారణకాండకి కారణమవుతోంది. ఇటీవల దేశం దివాళా అంచుకు వెళ్లినా సరే తన పంథాన్ని మాత్రం మార్చుకోవడం లేదు. దీంతో వరల్డ్ బ్యాంక్ నుంచి రుణం పుట్టే పరిస్థితులు ఏమాత్రం కనిపించడం లేదు. ఇలా ఎటూ పాలుపోని పరిస్థితిలో ఉన్న పాక్కు అక్షయ పాత్ర దొరికినట్టుగా నివేదికలు చెబుతూ ఉన్నాయి. విస్తృతమైన భౌగోళిక సర్వే అనంతరం ఆయిల్ డిపాజిట్ల ప్రదేశాన్ని గుర్తించిన సంబంధిత శాఖలు ప్రభుత్వానికి సమాచారం అందించాయి. చమురు మరియు గ్యాస్ మాత్రమే కాకుండా సముద్రం నుంచి ఇతర విలువైన ఖనిజాలను కూడా కలిగి ఉన్నట్టు వివరించాయి. ఈ బ్లూ వాటర్ ఎకానమీ నుంచి ప్రయోజనం పొందేందుకు అధికారులు చర్యలు చేపడుతూ ఉన్నారు. చమురు అన్వేషణ మరియు వెలికితీత కోసం బిల్డింగ్ పనులు ప్రతిపాదనల దశలో ఉన్నాయి. కానీ వాస్తవంగా కార్యరూపం దాల్చేందుకు చాలా సంవత్సరాలు పట్టొచ్చని భావిస్తున్నారు. దీనికి మరిన్ని పెట్టుబడులు మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి అవసరం కానుంది. సర్వే ఫలితం ఆశాజనకంగా ఉన్నప్పటికీ అంచనా మేరకు నిల్వలుంటాయని గ్యారంటీ లేదని, దీనికోసం ఐదు బిలియన్ల డాలర్లు అవసరం కాగా ఐదేళ్ల సమయం పడుతుందని oil and gas regulatory authority మాజీ సభ్యులు మహమ్మద్ ఆరిఫ్ తెలిపారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.